హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల. ఇందులో కనబడుతున్నవన్నీ తూర్పు జాతి కోళ్ళు. అలాగే ఇందులో మూడు నాలుగు కోళ్ళు భీమవరం క్రాస్ ఉంటాయి. వీటి మాది రీసేల్, అంటే కొన్ని అమ్మడం. ఇవి తెచ్చిన వెంటనే నేను వీటి తప్పనీళ్ళు పెట్టాను. ఒకసారి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను సెండ్ చేస్తాను, చూడండి. బాగుంటే తీసుకోండి, బాగోకపోతే వదిలేసేయండి, మళ్ళీ నెక్స్ట్ టైం తీసుకోండి. ఎందుకంటే ఇది మనం తెచ్చిన వెంటనే వీటి తప్పనీళ్ళు పెడతామండి, గ్యాప్ ఇవ్వకుండా. ఏదైనా చూసే కొనుక్కోండి. పందెం కొడుతుందని గ్యారంటీ గట్టే ఉండదండి. కొడితే కొడుతుంది, పోతే పోతుంది. ఎందుకంటే పందెం కొడుతుందని గ్యారంటీ ఉంటే నెలాఖరులో కోడి పుంజుని ఒక లక్ష వేసుకుని ఏ పని చేయకుండా ఇంటి దగ్గర కూర్చుంటాం, కొడతామని గ్యారంటీ వస్తే ఇన్ని బాధలు ఉండవు. కాబట్టి అది మన అదృష్టం తలరాత మీద రా రాసి ఉంటుంది. ఓకే అండి. అలాగే వీటి ధరలు కొద్ది తయారులో ఎక్కువ ఉన్నాయండి ధరల రేట్లు. అంటే అది ఆటోమేటిక్గా మనకి ఎందుకంటే పెరిగింది, పండగ దగ్గర రావడం ఒకటి. నెక్స్ట్ కొద్దిగా కోళ్ళు ఈ మధ్యకాలంలో చాలామంది పాతిక వేలు, ముప్పై వేలు, యాభై వేలు అని కొన్నా కొనకపోయినా ఆ టాపిక్లు ఎక్కువైపోవడం వల్ల ఆటోమేటిక్గా కోడి అనేది మాకు కూడా ఎవరు తక్కువగా ఇవ్వట్లేదు. రీసేల్ అనేది లో కూడా మేము ఎంత ట్రై చేసినా సరే అంతకంటే తక్కువ తేలాపోతున్నాం. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. చిన్న కోళ్ళు అంటే చిన్న రేట్లో ఉంటాయి, పెద్ద కోళ్ళు పెద్ద రేట్లో ఉంటాయి. దానికి నచ్చితేనే మీరు తీసుకోండి. పెద్ద కోడికి అయితే కొద్దిగా నేను డిస్కౌంట్ ఇవ్వగలను, చిన్న కోడికి అయితే రెండు మూడు వందల కన్నా ఎక్కువ ఇవ్వలేమండి. అలాగే తిరిగి అమ్ముకున్న వాళ్ళు ఎవరు కూడా మన దగ్గర కొనొద్దండి. ఎందుకంటే నా లాభం, బస్ డ్రైవర్ లాభం అన్నీ మీ మీద పడిపోతాయి, మళ్ళీ మీరు అమ్మలేరు, ఇబ్బంది పడతారు. అటువంటి వాళ్ళు కొనుక్కోవద్దు. జస్ట్ ఏదైనా మీరు సరదాగా మీరు పందెం వేసుకునే వాళ్ళకి ఏదో ఖాళీ కొనుక్కోవడం, ఖాళీ లేని వాళ్ళు అందరూ కొనుక్కోండి. ఎందుకంటే మమ్మల్ని తిట్టుకోకూడదు, మేము లాభం మా లాభం వేసుకునే వ్యాపారం చేస్తాం కాబట్టి మీకు అది కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే నా నా ప్రాబ్లమ్స్ నాకు ఉన్నాయి. ఇవన్నీ తీసుకొచ్చి మీ ముందు పెట్టి మళ్ళీ బాక్స్ ప్యాకింగ్ చేసి పంపించి దీనికి ఒక ఫామ్ పెట్టి ఇవన్నీ ఇంక మామూలు ఇవన్నీ ఇవన్నీ కూడా మనం అనుకునేది కాదు, మీకు అర్థమవుతుంది. అలాగే నేను ఏది కూడా రద్దులు అనేది పెట్టనండి. మీరు చూసుకుని మీరు ఫిల్టర్ చేసి మీకు నచ్చిందే తీసుకోండి. ఓకే అండి. వీటికి ఆనిక్కాయలు కానీ ఇంకోటి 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 ప్రాబ్లమ్స్ అనేవి ఏమి ఉండవు. ఉంటే పొరపాటున ఏదైనా అలా వస్తే నేను చెప్తాను, చెప్పకుండా ఉండను. ఒక ట్రాన్స్పోర్ట్ ఛార్జీ మూడు వందల నుంచి ఐదు వందల వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఉంటుందండి. అలాగే అర్జెంట్ ట్రాన్స్పోర్ట్లు కావాల్సిన వాళ్ళు అయితే నైట్ టైం అయినా సరే తీసుకోవాలి. డే టైమే రావాలంటే మాత్రం రెండు మూడు రోజులు నాలుగు రోజులు కూడా పట్టచ్చు ట్రాన్స్పోర్టు. అంటే దూరం ఏరియాలండి, ఇటు కావలి, నెల్లూరు అటు సైడు, ఇలా లోకల్ లోకల్ కాదు. అలాగే నా నెంబర్ స్విచ్ ఆఫ్ వచ్చిందంటే మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి చాలు, మీకు వస్తుంది మెసేజ్. రిప్లై రాలేదంటే ఏదో ఒక రోజు రిప్లై వస్తుంది. ఎందుకంటే మళ్ళీ కోళ్ళు అయిపోతే మళ్ళీ కొత్త కోళ్ళు వచ్చినప్పుడు వస్తుంది తప్ప చూసే వదిలేయడం అంటూ ఉండదండి. ఎక్కడో వంద మెసేజ్ల్లో ఒకటి రెండు మెసేజ్లు మిస్ అవుతాయి తప్ప మిగతా మెసేజ్లు అయితే మిస్ అవ్వవు. ఓకే అండి. ఎందుకంటే మేము ఫోన్ కాల్స్ ఎత్తుకోవాలి, మెసేజ్లు పెట్టుకోవాలి, అలాగే ట్రాన్స్పోర్ట్లు వేసుకోవాలి. కాబట్టి చిన్న చిన్న తప్పులు జరుగుతుంటే పెద్ద మనసుతో అర్థం చేసుకోండి. ఫోన్ ఎత్తట్లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని మీరు అనుకోకండి. మేము మరీ పది పదిసార్లు చెప్తున్నాం, మీరు వాట్సాప్నే బేస్ అవ్వాలి. అలాగని వాట్సాప్ బేస్ అవ్వమని వాట్సాప్ కాల్స్ చేయకండి. వాట్సాప్లో మెసేజ్ చేయండి, పంపిస్తాము. మీకు ఏదైనా అవసరం అయితే ఫోన్ చేయండి. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే వాయిస్ మెసేజ్ పెట్టండి. ఆ విధంగా చేయండి.
అది ఎందుకు చెప్తున్నాం అంటే ఇప్పుడు ఈ తప్పనీళ్ళు పెట్టేటప్పుడు, వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు, ఈ ట్రాన్స్పోర్ట్కి వెళ్ళేటప్పుడు కాసేపు స్విచ్ ఆపకపోతే మనం చేయలేకపోతున్నాం దాని గురించి. ఓకే అండి, మా ఫుల్ అడ్రస్ వెనకాతలు పెట్టాను. అడ్రస్ తెలియని వాళ్ళు ఒకసారి అడ్రస్ చదువుకోండి. Okay, thank you all.